Hi friends, welcome back to our channel B S స్టోరీలో ఈరోజు మనం ఎయిటీ ఫస్ట్ ఎపిసోడ్ చెప్పుకుంటున్నాం. దేవయాని వచ్చేసరికి రిషి వసుని ఒళ్ళో పెట్టుకుని లేపుతూ ఉంటాడు. ఏమైందని దేవయాని హడావుడిగా పరిగెట్టుకుంటూ వస్తుంది. ఏంటి నాన్న ఏమైంది? ఏమో మామ్, ఉన్నట్టుండి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. మామ్ నేను వస్తారని హాస్పిటల్కి తీసుకెళ్తా అంటూ వసుని ఎత్తుకుని కార్ దగ్గరికి తీసుకెళ్తాడు. దేవయాని బ్యాక్ డోర్ ఓపెన్ చేయగానే వసుని వెనకాల సీట్లో పడుకోబెట్టి రిషి డ్రైవింగ్ సీట్లోకి వెళ్తుండగా నేను వస్తా రిషి అంటుంది. వద్దు మామ్, ఏదైనా అవసరం ఉంటే నేనే కాల్ చేస్తాను అని రిషి హాస్పిటల్కి తీసుకెళ్తాడు వసుని. డాక్టర్ అన్నీ చెక్ చేస్తుంది. వసు ఇంకా అన్కాన్షియస్గానే ఉంటుంది. సో పొట్ట మీద కడుపు మీద చేయి పెట్టి ప్రెస్ చేసి నొక్కి చూస్తుంది. అలాగే వసు టెంపరేచర్, బీపీ అన్నీ చెక్ చేస్తుంది. ఆ తర్వాత రిషితో ఎలా అంటుంది, టెంపరేచర్ నార్మల్గానే ఉంది, బ్లడ్ ప్రెషర్ కొంచెం పెరగడం వల్ల అలా పడిపోయి ఉంటుంది. డాక్టర్ మరి బేబీ ఎలా ఉంది అని అడుగుతాడు టెన్షన్ పడుతూ. డాక్టర్ నర్స్ని పిలుస్తుంది. నర్స్ వచ్చి ఒక మిషన్కి స్కానింగ్ చేసేది ఉంటుంది కదా, దానికి వైర్స్ కనెక్ట్ చేస్తుంది మానిటర్కి. డాక్టర్ నర్స్కి సైక్ చేస్తుంది. నర్సు వసు టాప్ని కొంచెం పైకి లేపుతుంది అనమాట, మొత్తం బెల్లి అంతా బయటకు కనిపించేలాగా. సో డాక్టర్ జెల్ అప్లై చేసి ప్రెస్ చేస్తూ స్కాన్ చేస్తూ ఉంటుంది. రిషిని మానిటర్లో చూడమంటుంది. బేబీ మూవ్ అవ్వడం రిషికి ఆ స్కానింగ్లో కనిపిస్తుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అది చూసి. చూసావుగా నీ బేబీకి ఏం కాలేదు, చాలా ఫిట్ అండ్ ఫైన్ ఉంది, thank you doctor అంటాడు రిషి. వస్తారాకి సిలైన్ పెడుతున్నాను, తను ఈ నైట్ అంతా ఇక్కడ ఉండి రెస్ట్ తీసుకోవడం బెటర్, నిద్ర కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి ఈ నైట్ అంతా అతన్ని డిస్టర్బ్ చేయొద్దు అంటుంది. నేను ఇంతకు ముందు కూడా మీ ఇద్దరికి చాలాసార్లు చెప్పాను, తనకి బీపీలో చాలా ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి, ఇలాగే కనుక కంటిన్యూ అయితే డెలివరీలో నెక్స్ట్ మంతే డెలివరీ, డెలివరీలో చాలా ప్రాబ్లం అవుతుంది, సీరియస్ అవుతుంది. నాకు మీ ఇద్దరి మధ్యన ప్రాబ్లం ఏంటో తెలియదు, కానీ దాన్ని డెలివరీ ముందే సాల్వ్ చేసేసుకోండి. లేదు నేను తనతో లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకోవట్లేదు అనుకుంటే తన మా నాన్న తను వదిలేయి. లేదు తన బ్లడ్ ప్రెషర్లో మార్పులు రావడానికి కారణం నువ్వే అయితే కనుక ప్లీజ్ దయచేసి తను డెలివరీ అయ్యే వరకు తనకి చుట్టుపక్కల కనిపించకు, తన్ని టెన్షన్ పెట్టుకు. నేను ఇంత హార్ష్గా మాట్లాడుతున్నానని ఏమనుకోకు, సారీ. నాకు నా పేషెంట్స్ వాళ్ళ బేబీస్ కంటే ఎవరూ ముఖ్యం కాదు, I hope you understand అంటుంది. ఓకే డాక్టర్ నేను చూసుకుంటాను అంటాడు రిషి. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నైట్ అంతా అక్కడే కూర్చుంటాడు. దేవయానికి కాల్ చేసి అంత బాగానే ఉంది అని చెప్తాడు. రిషి అక్కడ కూర్చుంటాడు, కానీ ఇంతకు ముందు వసు మాట్లాడింది కదా అదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నన్ను అంతలా అసహించుకున్నావా వసుధారా? డెలివరీ అయ్యేసరికి వసుధారా ఇలానే స్టబర్న్గా బిహేవ్ చేస్తే నేనేం చేయాలి? నా బేబీని నాకు ఇవ్వదా? తనే తీసేసుకుంటుందా? వసుధారా చెప్పిందే కరెక్ట్, నేను ఆ రోజు నిజంగా మృగంలా ప్రవర్తించా. తను చాలా హెసిటేట్ చేసింది, కానీ నేనే అలాగే ఒక లెవెల్ని మించి నన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపడానికి చాలా ప్రయత్నించింది. నేనే నా లస్ట్తో కళ్ళు మూసుకుపోయి ఒక బీస్ట్ లాగా తన మీద ఫోర్స్ఫుల్గా తనని వాడుకుని నా లైఫ్ నుండి నా దారి నుంచి పక్కకు తోసేసా. నేను చేసిన పిచ్చి పనికి తను ఒక ట్రోమాలోకి వెళ్ళిపోతుందని, ఇంతలా బాధను అనుభవిస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేకపోయాను. డెలివరీకి ఇంకా వన్ మంత్ టైం ఉంది. మా మధ్య ఎటువంటి ప్రోగ్రెస్ లేదు. కొత్తగా నేను దగ్గరకు వచ్చిన తన్ని టచ్ చేసిన అసహ్యం అంటుంది అంటూ తన చేతితో వసు టమ్మీని తాకుపోయి అది గుర్తొచ్చి చెయ్యిని వెనక్కి తీసేసుకుంటాడు. రిషికి కొన్ని రోజులుగా సరిగ్గా నిద్ర లేకపోవడంతో అలసిపోయి అలా ఆలోచిస్తూ బెడ్ మీద తలపెట్టుకుని నిద్రపోతాడు. మార్నింగ్ లేచేసరికి వసు బెడ్ మీద ఉండదు. వస్తారా వస్తారా అంటూ మొత్తం చూస్తాడు చుట్టూ. ఆ తర్వాత వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. సో కొంచెం లైట్గా తెరిచి వస్తారా అని లోపలికి తొంగి చూసి పిలుస్తాడు. అక్కడ కూడా వసు ఉండదు. రిషి చాలా ప్యానిక్ అయిపోతాడు. మొత్తం ఫ్లోర్ అంతా వస్తారా వస్తారా అంటూ అరుస్తూ ఫుల్ ఫ్రస్ట్రేషన్తో తిరుగుతూ ఉంటాడు. అప్పుడు ఒక నర్స్ చెప్తుంది, వస్తారా మ్యామ్ మార్నింగే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు కదా అంటుంది. అప్పుడు రిషికి అర్థమవుతుంది, నువ్వు నన్ను ఇంతలా ద్వేషిస్తున్నావా వస్తారా అనుకుంటాడు. నెక్స్ట్ మనుకి కన్సల్టేషన్ ఉండడంతో దియా మనుని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. దియా డ్రైవ్ చేస్తుంది. నువ్వు కార్ డ్రైవ్ చేయడం నేను ఎప్పుడూ చూడలేదు, సో నీకు డ్రైవింగ్ రాదని అనుకున్నా అంటాడు. నీకు నా గురించి చాలా తెలీదు, నాకు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, నా హాబీ కూడా రేసింగ్ అంటుంది. Wow super. సడన్గా మనుకి దియా సర్టిఫికేట్స్ గురించి గుర్తొస్తుంది. ఫేక్ సర్టిఫికేట్స్ కదా, సో తను ఏం చదువుకుందో తెలుసుకుందామని అడుగుతాడు. దియా నువ్వు నిజంగానే గ్రాడ్యుయేట్వా? అఫ్ కోర్స్ I am, నేను ర్యాంక్ హోల్డర్ని, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివా అంటుంది. రియల్లీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీయా? వావ్. మరి అలా అయితే వసుధారా నువ్వు ఎందుకు ఫేక్ సర్టిఫికేట్స్తో ఆఫీస్లో జాయిన్ అయ్యారు? ఎందుకంటే మేము వచ్చేటప్పుడు మా సర్టిఫికేట్స్ తీసుకురాలేదు. జాబ్లో జాయిన్ అవ్వాలంటే అవి ఖచ్చితంగా అవసరం. అందులోనూ భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాయిన్ అవ్వాలంటే అవి ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. వేరే ఆప్షన్ లేక అలా చేసాం. మావి ఫేక్ సర్టిఫికేట్స్ అయినా మా వర్క్ మీద మాకు నమ్మకం ఉంది, సో అలా జరిగింది అంటుంది. వసుధార సంగతి నాకు తెలియదు కానీ దియా అయితే తన జాబ్లో చాలా బెస్ట్ అని అనుకుంటాడు మనసులో. ఇంటర్వ్యూ టైంలో నిన్ను చూసి ఏదో టైం పాస్ చేయడానికి వచ్చావనుకున్నా, కానీ నీ వర్క్ చూసి నేను చాలా థ్రిల్ అయ్యా. అందరికంటే కూడా నీ వర్క్ చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది అంటాడు. ఎందుకంటే నాకు ఇండియాలో ఎలా చేయాలో తెలియదు, అమెరికన్ స్టాండర్డ్స్ ప్రకారం చేసా, సో అలా అంటుంది. తర్వాత మను మనసులో ఇలా అనుకుంటాడు, కొన్ని నెలల క్రితం ఈ అమ్మాయి నా లైఫ్లోకి ఒక ఎంప్లాయర్ లాగా అడుగుపెట్టింది, ఇప్పుడు తనే నా లైఫ్ అయిపోయింది అనుకుంటాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక మనుకి స్టిచెస్ అవి తీసేస్తారు. తర్వాత లెగ్ కొంచెం ఫ్రాక్చర్ అయింది కదా, సో ఎక్కువ స్ట్రెయిన్ చేయకూడదు అంటారు, మిగతాదంతా నార్మల్గానే ఉంది అంటారు. దియా పక్క నుండి అన్నీ చేపిస్తూ ఉంటుంది, తనకు తోడుగా ఉంటుంది.
ఈ అమ్మాయి లేకపోతే లాస్ట్కి నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతే నేనేమైపోవాలి? నేను ఇండియా నుండి నా లైఫ్లో నుంచి పర్మనెంట్గా వెళ్ళిపోతే నేనేమీ జరగనట్టు అంతా మర్చిపోయి నా లైఫ్ని కంప్లీట్గా లీడ్ చేయగలనా అని అనుకుంటాడు. అను వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంటే ఇంటి దగ్గరకు వచ్చేసరికి సడన్గా ఒకళ్ళు అడ్డంగా వస్తారు. అది చూసి దియా సడన్ బ్రేక్ వేస్తుంది. కొంచెం ముందరికి జర్క్ అవుతారు. మను ఎవరా అని చూస్తే శైలేంద్ర. తన ఫేస్ చూసి ఏదో టెన్షన్గా ఉన్నాడని అర్థమవుతుంది. మను దియా ఇద్దరు కారు నుండి బయటకు వస్తారు. మిస్టర్ శైలేంద్ర అని మను అంటాడు. దియా నేను నీతో మాట్లాడాలి ఇప్పుడే ఇక్కడే అంటాడు. ఒక ఆర్డర్ వేసినట్టు ఉంటుంది అనమాట అది. ఏముంది నువ్వు చెప్పడానికి నేను వినడానికి? నువ్వు ఎప్పుడైతే నీ సిస్టర్ హస్బెండ్ని చంపేసావో అప్పుడే నీ లిటిల్ పంప్కిన్ కూడా చనిపోయింది అంటూ దియా కూడా అరుస్తుంది కన్నీళ్ళు హోల్డ్ చేసుకుంటూ. ఇటు తప్పుకో, మేము వెళ్ళాలి, రోడ్డు మీద ఎవరైనా వెళ్తుంటే ఇలా దారికి అడ్డంగా నిల్చుంటాం మేనర్స్ కాదు అని చెప్పి దియా కారు ఎక్కిపోతుంది. శైలేంద్ర చేయి పట్టుకుని కొంచెం వెనక్కని, నేను నీతో మాట్లాడాలని చెప్పాను కదా. దియా తను చేయి విదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. నేను గౌతమ్ గురించి మాట్లాడాలి, I mean తన గురించి నీకు ఒకటి చెప్పాలి అంటాడు. అప్పటి వరకు చేయి విదిలించుకోబోయేది గౌతమ్ నేమ్ వినగానే ఆగిపోతుంది. తను కూడా ఆశ్చర్యపోతాడు, గౌతమ్ నేమ్ వినగానే అంత స్టబోర్న్గా ఉండే దియా అంత సైలెంట్గా ఎలా అయిపోయింది అనేసి. తన వీక్ పాయింట్ గౌతమ్ అని అర్థమవుతుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇంతలా లవ్ చేస్తుందా అనుకుంటాడు. శైలేంద్ర ఏదైనా కేఫ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అంటాడు. సో దియాను ఒక్కదాన్ని పంపించడం ఇష్టం లేక వెంట మను కూడా వెళ్తాడు గౌతమ్ గురించి ఏంటో తెలుసుకుందామని. ఏం చెప్పాలనుకున్నా త్వరగా చెప్పు, నీ వల్ల మను టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు అంటుంది. నువ్వెందుకు నా మీద ఎంత కోపంగా ఉన్నావో నాకు అర్థమైంది. వసుధార ఇక్కడ ఏం జరిగిందో అంతా చెప్పింది, కానీ నువ్వు ఈ అన్నయ్య గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది అంటాడు. ఎస్ you are right, ఇంతకాలం నా అన్నగారి గురించి అర్థం చేసుకోలేకపోయాను, చాలా ఉంది నీ గురించి తెలుసుకోవడానికి అంటుంది. నేను నీతో చెప్పాల్సింది చెప్తాను, అది విన్న తర్వాత నువ్వు నన్ను ఏం చేయాలనుకున్నా ఓకే, నన్ను జైలుకి పంపిస్తేనే నువ్వు సాటిస్ఫై అవుతానంటే దానికి కూడా I am happy, ఎందుకంటే గౌతమ్ని చంపింది నేనే కాబట్టి నాకు ఏ రిగ్రెట్స్ లేవు అంటాడు. ఆ నిజం అందరికీ తెలిసినా కానీ తనకు తానుగా ఒప్పుకుండేసరికి మను ఆశ్చర్యపోతాడు తనే చంపాడని చెప్పేసరికి. అందులోనూ దియా ముందు చెప్పేసరికి దియా ఫేస్లో ఆ హర్ట్ కనిపిస్తుంది మనుకి. ఆ రోజు నైట్ గౌతమ్ని నేనే మీట్ అవుదామని ఆ క్లబ్కి పిలిచా. నువ్వు మాతో ఇంట్లో ఎవరితోని చెప్పకుండా ఒక లో క్లాస్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నావని తెలిసాక నాకు చాలా కోపం వచ్చింది. నేను డాడ్ మామ్ మేమంతా నీ ఫ్యూచర్ గురించి నీ మ్యారేజ్ లైఫ్ గురించి ఎన్ని కలలు కనేవాళ్ళమో తెలుసా? వాటన్నిటిని ఒక్క క్షణంలో నువ్వు చల్లచెదురు చేసేసావు. అయినా సరే నువ్వు ఎప్పటికీ నా లిటిల్ పంప్కిన్వే. నీ గురించి కేర్ తీసుకోకుండా ఎలా ఉంటాననుకున్నావు? గౌతమ్తో మాట్లాడదామని ఆ క్లబ్కి రమ్మని చెప్పాక నాకు ఇంకొక విషయం తెలిసింది తన గురించి. అసలు తను యూఎస్ వచ్చింది దేనికో తెలుసా? తను ఒక పెయిడ్ కిల్లర్. మను అది విని డ్యామ్ ఏదైతే తెలియకూడదు అనుకున్నామో అదే చెప్పేశాడు అనుకుంటాడు. స్టాప్ it అని అరుస్తుంది దియా. స్టాప్ టాకింగ్ నాన్ సెన్స్ అంటూ చైర్లోంచి లేస్తుంది సీరియస్గా. అందరూ దియా వైపే చూస్తారు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. కావాలంటే వసుధారాతో కన్ఫర్మ్ చేసుకో. ఎందుకంటే తను ఒక ప్లాన్ ప్రకారం వసుధారా దగ్గర బాడీ గార్డ్ కింద జాయిన్ అయ్యాడు. తర్వాత వసుధారాని మిస్టర్ హెగ్డేని చంపడమే వాళ్ళ డీల్. ఆ డీల్ కోసం వాళ్ళు చాలా అమౌంట్ కూడా తీసుకున్నారు. తన గురించి నిజం తెలిసాక నాకు పిచ్చెక్కిపోయింది తెలుసా. ఎక్కడ నిన్ను ట్రాప్ చేసాడో, డబ్బు కోసం నిన్ను చంపేస్తాడో, థాట్స్ అన్నీ నా మైండ్లో రన్ అవుతూ నాకు మెంటల్ ఎక్కిపోయింది. ఈ మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ నేను నీకు ఒక బ్రదర్ లాగా తనతో మాట్లాడదాము అనుకున్నాను. కానీ తన గురించి నిజం తెలిసాక వాడిని చంపేయాలని డిసైడ్ అయ్యా. నేను ఆ క్లబ్లో గౌతమ్ కోసం గంటల తరబడి వెయిట్ చేశా. అయినా సరే గౌతమ్ రాలేదు. అప్పటికే సగం తాగేసున్నా. ఎంతకీ గౌతమ్ రాకపోయేసరికి పేషెన్స్ లేక వసుధారతో మాట్లాడతామని డిసైడ్ అయ్యా. ఎందుకంటే తనకి మీరు ఎక్కడున్నారో ఖచ్చితంగా తెలుస్తుంది. పార్కింగ్ లాట్లోకి వెళ్ళేసరికి ఒక గన్ సౌండ్ వినిపించింది. ఏంటా అని అటు సైడ్గా వెళ్తే రాజీవ్ గౌతమ్ని అప్పటికే షూట్ చేశాడు. గౌతమ్ నేల మీద పడి పెయిన్తో చాలా బాధపడుతున్నాడు. అయినా సరే రాజీవ్ కొడుతూనే ఉన్నాడు. నేను చేయాలి అనుకున్నది రాజీవ్ చేశాడు. సో నేను అక్కడి నుంచి వెళ్ళిపోదాము అనుకున్నా. కానీ రాజీవ్ వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్తో మాట్లాడదామని గౌతమ్ దగ్గరికి వెళ్ళా. నన్ను కాపాడు అని అడుగుతాడేమో అనేసి ఎక్స్పెక్ట్ చేశా. కానీ తను అలా చేయలేదు అంటాడు. నో, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నేను నా కళ్ళతో చూసా ఆ వీడియోలో ఏముందో. నన్ను నీ కాళ్ళు పట్టుకొని కాపాడమని అడగడం నేను చూసా అంటూ ఏడుస్తుంది దియా. నో దియా, నువ్వు పొరపాటు పడ్డావు. తను నా కాళ్ళు పట్టుకుని బెగ్ చేసింది కాపాడమని కాదు, తనని చంపేయమని. ఎందుకంటే నాకు గౌతమ్కి కూడా తెలుసు తన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినా తను హాస్పిటల్ వరకు కూడా బ్రతికుండడని. తనకి తను ఎవరో నీతో చెప్పే గట్స్ లేవు. ఒక లయర్ లాగా లైఫ్ లాంగ్ నీతో ఉండడం కూడా తనకి ఇష్టం లేదు. తను ఎవరో ఏంటో ఎందుకు వచ్చాడో మొత్తం నాకు కన్ఫెస్ చేశాడు. తను పెద్ద మిస్టేక్, చాలా పెద్ద తప్పు చేశాడు. కానీ నేను ఎప్పుడూ చాలా జెన్యున్గా లవ్ చేశాడని అర్థమైంది. తనకి తన గురించి, తన ఐడెంటిటీ గురించి నిజం నీతో చెప్పే గట్స్ లేవు. అలా అని అబద్ధం చెప్తూ నిన్ను మోసం చేయాలని కూడా అనుకోలేదు. తను నా కాళ్ళు పట్టుకుని నన్ను చంపే, నేను ఎంతోసేపు బ్రతకను, ప్లీజ్ నన్ను చంపు అంటూ నన్ను బ్రతిమలాడాడు. అందుకే చెప్తున్నా, నేనే తన్ని చంపేశా. తనని చంపుతా తన పైన ఉన్న కోపంతో కాదు, తనని చూసి నాకు జాలేసింది, చాలా పిటిఫుల్గా అనిపించింది, అందుకే షూట్ చేసేసా అంటాడు. ఆ తర్వాత ఒక మొబైల్ తీసి దియా హ్యాండ్లో పెడతాడు. ఇది విను అంటాడు. మను అది చూస్తాడు. అదొక పగిలిపోయిన ఫోన్ అనమాట, స్మార్ట్ ఫోన్ కూడా కాదు, ఒక ఆర్డినరీ కీప్యాడ్తో ఉన్న మొబైల్. స్క్రీన్ గ్లాస్ కూడా పగిలిపోయి ఉంటుంది. దియా ఆ ఫోన్ని చూసి చాలా ఎమోషనల్ అవుతుంది. మనుకు అర్థం కాదు ఎందుకు అలా అవుతుందని. ఇది గౌతమ్ ఫోన్. ఆ రోజు నైట్ నేను షూట్ చేయకముందర తను నాకు ఇచ్చాడు. ఆ రోజు రాత్రి నీతో ఏదైతే చెప్పాలనుకున్నాడో అదంతా దానిలో రికార్డ్ చేశాడు. మేబీ తను నన్ను మీట్ అవ్వడానికి రాకముందరే తెలుసు అనుకుంటా, తను తిరిగి మళ్ళీ నీ దగ్గరకు రాలేడు అనేసి. అందుకే నన్ను మీట్ అవ్వక ముందరే అదంతా రికార్డ్ చేసినట్టున్నాడు అని శైలేంద్ర చెప్తాడు. మనుకు అప్పుడు అర్థమవుతుంది ఆ ఫోన్ చూసి దియా ఎందుకు ఏడుస్తుందో. Diya recording play button click చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఎలా ఉంది? మీకు కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. గౌతమ్ దియాకి ఏం చెప్పాలనుకుంటున్నాడో రేపు విందాము. యాక్చువల్గా ఈ ఎపిసోడ్ నిన్నే చెప్దాం అనుకున్నాను. సగం ఎపిసోడ్ చెప్పాక అది అప్లోడ్ చేసేసి నెక్స్ట్ ఎపిసోడ్ చేద్దాం అనుకునేసరికి బయట చాలా నాయిస్, కుక్కలు అరుస్తూ ఉన్నాయన్నమాట. సో అవి ఆపాక చెప్దాం అనుకున్నాను. ఎప్పుడు నిద్ర పట్టేసిందో పట్టేసింది. ఆ తర్వాత ఈవినింగ్ లేచి చూసేసరికి చెప్పేశానని అనుకుంటున్నాను నేను స్టోరీ, వసుని హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఇవంతా కూడాని. ఇంత చిన్న పాటలో అంత పెద్ద స్టోరీ ఎలా చెప్పేశాను అబ్బా అనేసి మళ్ళీ డౌట్ వచ్చి విని చూసా. అప్పుడు అర్థమైంది, ఓహో నేను నాకు కల వచ్చిందనమాట ఇదంతా చెప్పేసినట్టు అనుకున్నా. Anyway, thank you for listening. Please don't forget to like, share, subscribe. Thank you. Bye bye.